సిద్ధాశ్రమవృత్తాంతము విశ్వామిత్రుడు యజ్ఞదీక్షను గైకొనుట Bala kanda ఇరవై తొమ్మిదవ సర్గ శ్రీవాల్మీకి రామాయణం. సాటిలేని వైభవములుగల శ్రీరామచంద్రుడు ఒక సామాన్య మానవుని వలె ఆ వనమును గూర్చి ఇట్లు ప్రశ్నింపగా మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు సమగ్రముగా ఇట్లు తెలుపసాగెను. మహాబాహువైన ఓ రామ, దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగముల కాలము లోక కళ్యాణమునకై తపమాచరించుచు తత్ఫల సిద్ధికై ఇచట నివసించెను. వామనావతారమునకు ముందు మహాత్ముడైన విష్ణువు తపస్సిద్ధిని పొందుట వలనను, మహాతపస్వి కాశ్యపుడు తన తపశ్చర్యకు ఫలసిద్ధినందుట వలనను దీనికి సిద్ధాశ్రమము అని ప్రసిద్ధి ఏర్పడెను. విష్ణు తపశ్చర్య కాలమునందే ప్రహ్లాదుని మనుమడును విరోచనుని కుమారుడును అయిన బలి చక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను జయించి ముల్లోకములకును రాజై పరిపాలించుచు ప్రసిద్ధికెక్కెను. బలి యజ్ఞము చేయుచుండగా అగ్నిదేవుని ముందుంచుకుని దేవతలు ఆందరును ఈ ఆశ్రమమున తపమోనరించుచున్న విష్ణుమూర్తిని చేరి స్వయముగా ఇట్లు విన్నవించుకునిరి. ఓ మహావిష్ణు, విరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి గొప్ప ప్రభావముగల ఒక యజ్ఞమును చేయుచున్నాడు. అది ముగియకముందే దేవ మా కార్యమును నెరవేర్పవలసినదిగా ప్రార్థన. యజ్ఞము చేయుచున్న బలిచక్రవర్తి కడకు అర్ధులు యాచకులు అన్ని దిక్కుల నుండి ప్రవాహముగా వచ్చుచున్నారు. వారు కోరిన రీతిగా ధనకనక వస్తు వాహనాదుల నెల్లను ఏమాత్రము వెనుకాడక వెంటనే అతడు వారికి దానము చేయుచున్నాడు. ఓ మహావిష్ణు, మహామహితాత్ముడవైన నీవు దేవతల హితము కొలకై మాయాయోగమును ఆశ్రయించి వామనుడవై అవతరింపుము, మాకు శుభలాభములను చేకూర్చుము. వామనుడవై బలికడకు వెళ్ళి దానము పేరుతో అతని రాజ్యమును గైకొని మాకు ఇమ్ము. ఓ రామ, ఇంద్రాది దేవతలు తపోనిష్టలోనున్న విష్ణుమూర్తిని ప్రార్థించు సమయముననే అగ్నివలే తేజస్వి అయిన కశ్యప మహర్షి తన ధర్మపత్ని అయిన అదితితోగూడి తేజోరాశియే వెలుగొందుచుండెను. కశ్యప మహర్షి పత్ని సహితుడై వేయి దివ్య సంవత్సరములు వ్రతమాచరించి వరప్రదుడైన శ్రీ మహావిష్ణువును సంతుష్టుని గావించి ఇట్లు స్తుతించెను. ఓ పురుషోత్తమ, నీవు తపస్సు ద్వారా ఆరాధింపదగిన వాడవు, తపఃఫలమును ప్రసాదించువాడవు, జ్ఞానస్వరూపుడవు, సమస్త కళ్యాణ గుణములు గలవాడవు. అట్టి నిన్ను ఒక పరమ ప్రయోజన నిమిత్తమై తపస్సుచే ఆరాధించి దర్శించుచున్నాను. ఓ మహాప్రభు, చేతనాచేతనాత్మకమైన ఈ సమస్త జగత్తును నీయందు జూచుచున్నాను. నీవు ఆద్యంతరహితుడవు, అనిర్వచనీయుడవు, అట్టి నిన్ను శరణుజొచ్చుచున్నాను. మిగుల పవిత్రుడైన ఆ కశ్యప మహర్షితో శ్రీహరి ప్రీతితో ఇట్లనెను, నీకు శుభమగుగాక, వరమును కోరుకునుము, అందులకు నీవు అర్హుడవు. మరీచికుమారుడైన కశ్యపుడు శ్రీహరివచనములను విని ఇట్లనెను.
వరములను ప్రసాదించు ఓ శ్రీహరి. అదితియు నేను దేవతలను నిన్ను అర్థించుచుంటిమి. సంప్రీతుడవై మాకు వరమును ప్రసాదింపుము. మమ్ము ఆదుకొనగలవాడవు నీవే. ఓ మహాత్మా, ఓ దేవా, నీవు మాకు పుత్రుడవై జన్మింపుము. ఓ అసురసూదన, ఇంద్రునకు తమ్ముడవు, ఉపేంద్రుడవు కమ్ము. శోకార్తులైన దేవతలను ఆదుకొనగల శక్తిమంతుడవు నీవే. ఓ దేవదేవ, నీ అనుగ్రహము వలన మా తపస్సులు ఫలించును, నీ సంకల్పము నెరవేరును. కనుక ఈ ప్రదేశము సిద్ధాశ్రమముగా ప్రసిద్ధి వహించును. ఇక వామనావతారమునెత్తుటకై సిద్ధము కమ్ము. అంతట మహాశక్తిశాలి అయిన విష్ణువు అదితియందు పుత్రుడై జన్మించెను. వామన రూపమున బలిచక్రవర్తి కడకు చేరెను. సమస్తలోకములకును హితమును గూర్చు ప్రభువైన శ్రీ మహావిష్ణువు అతుల ప్రభావశాలి అయ్యును వామనుడై అభిమానమును పెట్టుకొనక మూడడుగుల మేరకు ధర్మాత్ముడైన బలిని యాచించి దానముగా స్వీకరించెను. పిమ్మట త్రివిక్రముడై ముల్లోకములను వ్యాపించెను. అతడు తన ప్రభావము చేత బలిని అదుపు చేసి వాటిని దేవేంద్రునకు ఇచ్చెను. ఈ విధముగా ఆ దివ్యతేజోమూర్తి విష్ణువు ముల్లోకములకును మలల ఇంద్రుని అధిపతిని గావించెను. మహాత్ముడైన వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశమిది. అందువలన ఇచట అడుగిడిన వారి యొక్క సాంసారిక బాధలను ఇది దూరమోనర్చును. నేనైతే త్రివిక్రముడైన వామనుని ఎడగల భక్తి శ్రద్ధల కారణముగా స్థాన్వాశ్రమమును వీడి ఈ ప్రదేశమును ఆశ్రయించితిని. ఓ నరోత్తమ, విఘ్నకారకులైన రాక్షసులు ఈ ఆశ్రమమునకు వచ్చిచుందురు. ఆ దుర్మార్గులను హతమార్చవలసినది ఈ ప్రదేశముననే. ఓ రామ, పవిత్రమైన ఆ సిద్ధాశ్రమమునకు నేడే వెళ్ళుదము. నాయన, ఆ ఆశ్రమము నాది మాత్రమే కాదు, నీది కూడా. విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణులతో గూడి ఆశ్రమమున ప్రవేశించుచు మంచు తొలగి పునర్వసు నక్షత్రముతో గూడిన చంద్రుని వలె విరాజిల్లెను. ఆ సిద్ధాశ్రమ నివాసులైన మునులందరునూ విశ్వామిత్ర మహర్షిని జూచి వెంటనే లేచి ఆనందముతో సంబరపడిరి. పిమ్మట వారు ముందునకు వచ్చి వారికి స్వాగత సత్కారములను గావించిరి. వారు ప్రతిభావంతుడైన విశ్వామిత్ర మహామునిని తగిన విధముగా పూజించిరి. అట్లే ఆ రామలక్ష్మణులకును అతిథి మర్యాదలనొనర్చిరి. శత్రుభయంకరులను రాజకుమారులను అయిన రామ లక్ష్మణులు క్షణకాలము పాటు విశ్రాంతి గైకొనిన పిమ్మట విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించి ఇట్లు పలికిరి. ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరింపుడు, మీ సంకల్పము నెరవేరును.
రాక్షస సంహారము జరిగి తీరును, యజ్ఞము నిర్విఘ్నముగా జరిగి ఫలసిద్ధి కలుగును. దీనికి సిద్ధాశ్రమము అను పేరు సార్థకము అగును. అంతయు శుభమేయగును. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు నుడివిన ఉత్సాహపూరిత వచనములను విని నిశ్చలచిత్తుడై నియమనిష్టలతో యజ్ఞదీక్షను స్వీకరించెను. రామలక్ష్మణులను ప్రశాంత చిత్తులై ఆ రాత్రిని గడపిరి. ఉషఃకాలమునే మేల్కొని స్నానాదికములనాచరించి సూర్యునకు అర్ఘ్య ప్రదానముల నొనర్చిరి. నియమపూర్వకముగా గాయత్రీ మంత్రమును జపించి ప్రాతకాల సంధ్యోపాసనను ముగించుకునిరి. ఇంతలో విశ్వామిత్రుడు ఔపాసనాది అగ్ని కార్యములను ఆచరించి ఆసీనుడయుండగా వారు ఆయన కడకు వచ్చి నమస్కరించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు ఇరువది తొమ్మిదవ సర్గము సమాప్తము.